విజయవాడలో భారీ వర్షం, ధ్వంసమైన ఐదు గృహాలు. తుఫాను ప్రభావంతో విజయవాడలో భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాల్లోని రోడ్లు నీట మునిగాయి. Benz circle, N T R circle, Migijam Bandar road, Krishnalanka, Bhavanipuram, Machavaram తదితర ప్రాంతాల్లో రహదారులన్నీ నీట మునిగాయి. బీఆర్ఎస్ రోడ్డు భానునగర్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఈదురుగాలు వీయడంతో ఒక భవనం పైకప్పు నుండి ఐరన్ రాడ్లు పడిపోవడంతో సుమారుగా ఐదు గృహాలు ధ్వంసమయ్యాయి. ఒక గృహమైతే పూర్తిగా ధ్వంసమైంది. ఐరన్ రాడ్లు పడిన సమయానికి ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇంకా పలుచోట్ల ప్రమాదాలు సంభవించాయి. ప్రాణ నష్టం కాకపోవడం అనేది కొంతమేర సంతోషకరం, కానీ ఆస్తి నష్టం మాత్రం భారీగా సంభవించింది.
తుఫాను తీరాన్ని తాకిన సమయంలో నూట పది కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీచాయి. సముద్రంలో రెండు మీటర్ల మేర అలలు ఎగిసిపడ్డాయి. గాలుల తీవ్రతకు చెట్లు కూలిపోయాయి. విద్యుత్ స్తంభాలు ఒరిగిపోయాయి. కరెంటు సరఫరా నిలిచింది. తీరానికి పది కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రామాల్లోని పూరిళ్లు కూలిపోయాయి. తీరం సమీపంలో రోడ్లపై ఉన్న చిన్న తాత్కాలిక దుకాణాలు ఈదురుగాలులకు కొట్టుకుపోయాయి. ఏపీ వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతూ రహదారులన్నీ జలమయమయ్యాయి. పలు కాలనీలో మోకాళ్ల లోతు వరద నీరు వచ్చి చేరింది. ఇక వరద దాటికి పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. ఊహించని విధంగా విరుచుకుపడిన జల విలయానికి జనజీవనం కకావికలమైంది. జాతీయ రహదారిపై వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. వందల సంఖ్యలో రైలు సర్వీసులను రద్దు చేశారు అధికారులు. అధిక వర్షాలు రైతులను కోలుకోలేని విధంగా దెబ్బతీశాయి. ఎడతెరిపి లేని భారీ వర్షాలతో పంటలకు అపార నష్టం వాటిల్లింది. పంట నష్టం అపారం. ఎడతెరిపి లేని వానలతో వరద పోటెత్తుతోంది. చేతికొచ్చిన పంట నీట తుడిచిపెట్టుకుపోయి రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఎటు చూడు జల విలయమే. పంటలన్నీ వరద పాలయ్యాయి. మిచౌంగ్ ప్రభావంతో వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. మరోవైపు తుఫాను దాటికి పంటలు చిన్నాభిన్నమై రైతులు కన్నీరు పెడుతున్నారు. చేతికి అందివచ్చిన పంటలు దెబ్బతినడంతో అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కోనసీమ జిల్లాలో పి గన్నవరం, అంబాజీపేట, అయినవిల్లితో పాటు అనేక మండలాలలో వరి చేలు దెబ్బతిన్నాయి. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు అంటున్నారు. విజయవాడ మిచౌంగ్ తుఫాను కారణంగా యాభయో డివిజన్ గొల్లపాలెం గట్టు వాటర్ ట్యాంక్ వీధిలోని వెంపాడ గుర్రమ్మ ఇంటి పైభాగంలో ఉన్న పెద్ద వేప చెట్టు విరిగి ఇంటిపై పడి ఇల్లు మొత్తం ధ్వంసమైంది. ఈ ఇల్లు ఇటీవలే ఆరు నెలల క్రితం నిర్మాణం చేపట్టడం జరిగింది. మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారైన వీరిని ఆర్థికంగా ఆదుకోవాలని నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు ప్రభుత్వాన్ని కోరారు. తరచూ ఇటువంటి వర్షాలు పడిన సందర్భంలో నష్టాల నివారణకు కొండ ప్రాంతంలో పటిష్టవంతమైన రిటైనింగ్ వాల్స్, మెష్లు ఏర్పాటు చేయాలి. మానులై ఉన్న చెట్టులను తొలగించేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని నగరపాలక సంస్థ అధికారులను, ప్రజా ప్రతినిధులను ఆయన కోరారు.
రోజులుగా విస్తారంగా కురుస్తున్నటువంటి వర్షాలకి కొండ ప్రాంతం అంతా కూడా ప్రమాదభరితంగా సంభవించింది. గతంలో నగరపాలక సంస్థ అధికారులకి సిపిఐగా విజ్ఞప్తి చేశాం. ముఖ్యంగా కొండ ప్రాంతంలో పటిష్టవంతమైనటువంటి రిటైనింగ్ వాల్స్ నిర్మాణం చేయాలి. అలాగే కొండ శివారు ప్రాంతాన్ని నుంచి కింద వరకు కొండ చర్యలు విరిగి పడకుండా ఆ మెష్ని ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ప్రమాదంగా ఉన్నటువంటి చెట్లు చెట్లు పెద్ద మానులుగా పెరిగిపోయాయి. ఎప్పుడు ఏ రకమైనటువంటి ప్రమాదం సంభవిస్తుందో తెలియనటువంటి పరిస్థితి. ప్రజాప్రతినిధులకు పట్టదు. అధికారులు ఈ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే హడావుడి సృష్టిస్తారు. ఫలితంగా నగరంలో పాత బస్తీలో యాభై డివిజన్ గొల్లపాలెం గట్టు వాటర్ ట్యాంక్ వీధిలో ఆరు డాష్ పద్నాలుగు బై ఒకటి డాష్ పదిహేడు డోర్ నెంబర్ కలిగినటువంటి వేంపాడి గౌరమ్మ గారి ఇంటి మీద పెద్ద వేప చెట్టు పడి ఆస్తి నష్టం సంభవించింది. ప్రమాదం శాతు అదృష్టశాత్తు ఆస్తి నష్టమే సంభవించింది తప్ప ఎటువంటి ఇతర నష్టాలు సంభవించకపోవటం సంతోషదాయకం. కాబట్టి అలాగే బ్రహ్మంగారి గుడి పైన బ్రహ్మంగారి పై గుడి పైన టైలర్పేటలో ఇటు గట్టు వెనుక నాలుగు స్తంభాల సెంటర్ కొండ పై భాగంలో ఉన్నటువంటి నాగేంద్ర నగర్ కొండ ప్రాంతంలో కూడా చెట్లు పడిపోయి ఆస్తి ఇళ్ల చుట్టుపక్కల ఉన్న ఇళ్ల మీద పడి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా సిపిఐగా విజ్ఞప్తి చేసేది, విజయవాడ నగరంలో పదహారు డివిజన్స్ సుమారుగా కొండ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ పదహారు డివిజన్స్లో పటిష్టవంతమైనటువంటి మెట్లు నిర్మాణం, రిటైనింగ్ వాల్స్ నిర్మాణం చేపట్టాలి. అలాగే ప్రమాదంగా ఉన్నటువంటి చెట్టులు, మానులుగా ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించేందుకు నగరపాలక సంస్థ అధికారులు, రెవెన్యూ శాఖ, ప్రభుత్వం సానుకూలంగా ముగ్గురు కూడా స్పందించి ఆ వైపుగా చేయాలి తప్ప ప్రమాదం జరిగినప్పుడే తూతూ మంత్రంగా వచ్చి వెళ్ళి చూసి వెళ్ళేటటువంటిది కాదు. నిర్దిష్టమైనటువంటి చర్యలు చేపట్టాలని సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే యాభై డివిజన్లో ఇంటి మీద పడి జరిగినటువంటి నష్టం జరిగినటువంటి వారికి ప్రభుత్వం నుంచి ఆర్థికంగా సహాయం చేసి వారిని ఆదుకోవాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.